హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే వీడియో పోస్ట్ చేయక 5 డేస్ అయితే అయిపోయింది, అవునా? నేనైతే మళ్ళీ మీ ముందుకి కొత్త వీడియోతో వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఆక్వాగార్డ్ వచ్చేసరికి మాది ఆక్వాగార్డ్ జీనియస్ మోడల్ అనమాట. మేము వచ్చేసరికి ఈ ఆక్వాగార్డ్ 2016లో అయితే తీసుకున్నాము. అప్పటి నుంచి బాగానే వర్క్ చేసిందండి. ఒక 3-4 ఇయర్స్ బాగానే రన్ అయింది. తర్వాత నుంచి రిపేర్స్ రావడం అనేది స్టార్ట్ అయిందనమాట. ప్రతిసారి సర్వీసింగ్కి చాలా కాస్ట్ అయితే అవుతుందండి. సో అందుకని చెప్పేసి మేము ఆక్వాగార్డ్ చేంజ్ చేద్దామని చెప్పి అయితే అనుకున్నాము. సో చూస్తున్నారు కదా, అక్కడ సర్వీస్ మోడ్ అయితే ఆన్ అయింది. అండ్ then power తీసుకోవట్లేదు. ఒకసారి రిపేర్ రావడం స్టార్ట్ అయిందంటే మళ్ళీ మళ్ళీ రిపేర్స్ వస్తూనే ఉంటాయండి. సో అందుకని ప్రతిసారి చాలా చాలా అమౌంట్ దాని మీద ఎందుకు స్పెండ్ చేయడం అన్నట్టు మేమేం చేసామంటే ఆక్వాగార్డ్ని చేంజ్ చేసేద్దామని అయితే అనుకున్నామన్నమాట. సో అందుకని చెప్పేసి చేంజ్ చేద్దామని ఆలోచనలో వచ్చి చేస్తూ ఉంటే అండ్ then మా బావగారు కూడా చెప్పారనమాట, రెంట్కి అంటే మనం మంత్లీ రెంట్ పే చేస్తా ఆక్వాగార్డ్ తీసుకోవచ్చు అని అయితే చెప్పారు. ఇదేదో కొత్తగా ఐడియా బాగుంది అని చెప్పేసి మేమైతే ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పి వాళ్ళతో మాట్లాడామండి. ఇదిగోండి, ఇదే లివ్ ప్యూర్ వాళ్ళది Water Purifier అనమాట. ప్యూరిఫైయర్ మనం బుక్ చేసుకున్న ఒక 2 డేస్కి అయితే ఇంటికి డెలివరీ అయిందండి. అండ్ then delivery అయిన తర్వాత మనకేమో ఫిక్స్ చేయడానికి ఒక సర్వీస్ మ్యాన్ అయితే వస్తారు. అండ్ then మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఇదిగోండి, మాకైతే టోటల్గా 15,000 అయితే ఉంటుందండి ఈ లివ్ ప్యూర్ వాళ్ళది Water Purifier. కానీ మేము రెంట్కి తీసుకున్నాం కాబట్టి మాకైతే 520 రూపీస్ అయితే పడుతుందండి monthly charge 5,000 rupees. And then అక్కడ కాస్ట్ చూస్తున్నారు కదా, మామూలుగా మనం కొనుక్కుంటే కనుక ఈ ప్యూరిఫైయర్ పర్టికులర్గా మేము తీసుకున్న మోడల్ వచ్చేసరికి 15,000 అండి. ఇందులో చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయంట. వచ్చిన సర్వీస్ మ్యాన్ అయితే అడిగితే చెప్పారనమాట, ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి అని చెప్పేసి. అండ్ then ఇంక ఇక్కడ వచ్చేసరికి నెక్స్ట్ డే అండి, ముందు రోజు డెలివరీ అయింది. నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే ఇదిగోండి సర్వీస్ మ్యాన్ అయితే వచ్చారనమాట. ఇది ఫిక్స్ చేయాలి కదా, సో అందుకని చెప్పేసి పాత ప్యూరిఫైయర్ని తీపించేసాము. తీపించేసి ఇది కొత్త ప్యూరిఫైయర్ అయితే పెట్టించాము. పాత ప్యూరిఫైయర్లో యాక్చువల్గా వాటర్ ఉన్నాయండి, దాన్ని ఎలా ఎంప్టీ చేయించాలో మాకు అర్థం కాలేదు. అండ్ then ఇప్పుడు లివ్ ప్యూర్ వాళ్ళది ఫిక్స్ చేస్తున్నారు కదా, ఆయన్నైనా ఎంప్టీ చేయమన్నాం కానీ ఆయన కూడా చేయలేదన్నమాట. సో వాళ్ళ పని ఏమంటే ఇలా ఈ ప్యూరిఫైయర్ ఫిక్స్ చేయడం ఒక్కటే కదా వాళ్ళ పని. సో ఇంకా ఆ ఎక్స్ట్రా పని అనేది చేయలేదన్నమాట. అండ్ then ఇక్కడ వచ్చేసరికి మేము తీసుకున్న మోడల్ బేసిక్ మోడల్ అండి. ఇందులో చాలా వర్షన్స్ అయితే ఉన్నాయంట. మేము తీసుకున్న మోడల్కి ట్యాప్ సిస్టమ్ అయితే వచ్చిందనమాట. అంటే ట్యాప్ని మనం ఎలా తిప్పుతాం, వాటర్ వచ్చే చోట ట్యాప్ సిస్టమ్ అనమాట. ముందు ముందు వీడియో చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. అండ్ then చూస్తున్నారు కదా, చాలా స్లీక్ మోడల్ అండ్ then చిన్న మోడల్ అనమాట. మా పాత ప్యూరిఫైయర్ అయితే ఈయన డిస్మాండిల్ చేస్తున్నారు. పాత ప్యూరిఫైయర్ డ్రిల్లింగ్ వేరు అండ్ then ఇప్పుడు ఈ కొత్త ప్యూరిఫైయర్ డ్రిల్లింగ్ వేరు అనమాట. సో అందుకని చెప్పేసి ఆయన మార్క్ చేసుకొని డ్రిల్లింగ్ అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా, చాలా చిన్న మోడల్, స్లీక్ మోడల్ అనమాట. లివ్ ప్యూర్ బోల్ట్ అనమాట. ఇది బోల్ట్ అని వస్తుంది. వైఫై, ఆ తర్వాత మనకి వాటర్ ట్యాంక్ నిండిందా లేదా అనేది కూడా చూపిస్తుంది.
ఇదిగోండి చూస్తున్నారు కదా, Liv Pure smart Bolt RO plus UV plus mineralizer. And then ఇక్కడ రూపీ సింబల్ కనిపిస్తుంది కదా, ఇది రూపీ సింబల్ అనమాట. అంటే మనం రీఛార్జ్ చేసుకోవాలి, ఏ మంత్కి ఆ మంత్ రీఛార్జ్ చేసుకోవాలి. అండ్ then ఇది వచ్చేసరికి మన మొబైల్ కనెక్షన్. అండ్ then ఇది వచ్చేసరికి ఫుల్ ట్యాంక్ అనమాట. ఫుల్ ట్యాంక్ వాటర్ నిండుతున్నప్పుడు అట్లా బ్లింక్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ then మీకు అర్థమవుతుందో లేదో, ఇక్కడ రూపీ సింబల్ అయితే ఆన్ అయ్యి ఉంది గ్రీన్ కలర్లో. అండ్ then blue కలర్లో ఇది వైఫై సింబల్ కూడా ఇలా బ్లింక్ అవుతూ ఉంది. అండ్ then water వచ్చేసరికి ఫుల్ ట్యాంక్ అయితే ఉందన్నమాట. అందుకని ఫుల్ వైట్గా ఉంది, లేదంటే కొంచెం నిల్లుగా కూడా ఉంటుంది అనమాట. అంటే కొంచెం బ్లింక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ గ్రీన్ కలర్లో రూపీ సింబల్ అండ్ then ఇది వచ్చేసరికి వైఫై సింబల్. అండ్ then ఇప్పుడు చూస్తున్నారు కదా, ఫుల్ ట్యాంక్ అయ్యి ఉందన్నమాట. సో ఇది రూపీ సింబల్ ఎందుకుందంటే ఈ ఆక్వాగార్డ్కి, అంటే అదే ఈ లివ్ ప్యూర్ స్మార్ట్ వాటర్ ప్యూరిఫైయర్కి ఈ రూపీ సింబల్ మనం ఎప్పటికప్పుడు రీఛార్జ్ చేసుకోవాలన్నమాట. రీఛార్జ్ వచ్చేసరికి 520 రూపీస్. మీకు పక్కనే ఆ ప్రైస్ డీటెయిల్స్ అవి యాడ్ చేస్తానండి. సో మేమైతే ఇలా రీఛార్జ్ చేసుకునేటట్టు వాటర్ ప్యూరిఫైయర్ అయితే తీసుకున్నామన్నమాట. అండ్ then ఇది వచ్చేసరికి ఇలా ఈ సిస్టమ్ అనమాట. అంటే ఇలా మనం ట్యాప్ సిస్టమ్ ఉంటుంది కదా, ఇలా ట్యాప్ ఆన్ చేసి ఆఫ్ చేసే సిస్టమ్ ఇదనమాట. ఇది ఒక్కటి మాకు నచ్చలేదండి. అంటే జస్ట్ అన్ని ప్రెసింగ్ సిస్టమ్ ఉంటుంది కదా, ముందు ఆక్వాగార్డ్ వచ్చేసరికి మాకు ప్రెసింగ్ సిస్టమ్ అనమాట. ఇలా మనం బ్యాక్ ప్రెస్ చేసామనుకోండి వాటర్ పడతాయి కదా, అది ఇది ఒక్కటి కొంచెం ఇబ్బందిగా ఉంది, అలవాటు ఒకటి లేదు కదా, సో అందుకని చెప్పేసి. అండ్ then ఇది వచ్చేసరికి మోడల్ అండి. ఇది జస్ట్ ఊరికే షోక్ అనమాట. ఇది జస్ట్ మోడల్, ఇదేం లేదు, చూస్తున్నారు కదా. అండ్ then ఇదండి మా Liv Pure smart water purifier గురించి.
ఇదండి మా ప్యూరిఫైయర్ గురించి. అండ్ then ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో అడగండి, నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ చేస్తాను. అండ్ then మా ఫ్రెండ్ వాళ్ళ పాపది బారసాల, అదే Naming Ceremony అనమాట, పేరు పెట్టడం. సో అందుకని వాళ్ళ ఇంటికైతే మేమందరం వెళ్ళాము, ఫ్రెండ్స్ అందరం కొంతమంది అయితే వెళ్ళాము. కుదిరిన వాళ్ళంతా వచ్చారు, కుదరని వాళ్ళు రాలేదన్నమాట.
పాపకి మంచి పేరైతే పెట్టారు. అండ్ then మేమైతే లంచ్ చేసామండి. లంచ్ చేసేసి ఇంకా ఇంటికైతే మళ్ళీ తిరిగి వెళ్ళిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా, పాపని యాక్చువల్గా ఏడుస్తుందన్నమాట. కొంచెం జనాలంతా ఉన్నప్పుడు కొంచెం చికాకు అవుతారు కదా పిల్లలు. అండ్ then పాప నిద్రకు వచ్చింది. ఇక్కడ నేను వచ్చేసరికి పాపది టాయ్ పట్టుకొని ఆడిస్తూ ఉన్నాను. అండ్ then మా ఫ్రెండ్ స్వాతి, అదిగో బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మా లైట్ బ్లూ కలర్ శారీ కట్టుకుంది వింటేజ్ మోడల్లో. తనే అండి. వాళ్ళ పాపకి naming ceremony. And then Swathi వాళ్ళు కూడా మా కమ్యూనిటీలోనే ఉంటారనమాట. నేను వచ్చేసరికి ఇలా రెడీ అయ్యాను. అండ్ then మా ఫ్రెండ్స్ అండి అందరూ కూడా, అంటే కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదన్నమాట. కొంతమంది ఆఫీసులకి, స్కూళ్ళకి అలా వెళ్ళిపోయారు. కుదిరిన వాళ్ళందరం మాత్రం వచ్చాము. మా ఇంటి దగ్గర ఆటో బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చాము. ఒక 2 ఆటోల్లో అయితే వచ్చామన్నమాట.
పాడేరు మూడు పాటలు, యాక్చువల్లీ ఇదో పాట.
అందుకని వింటుంది. ఇంకా నేర్చుకుంటూ ఉండాలి.
అంతే, మూడు పాటలు నేర్చుకున్నాం. అదే రిపీట్ రిపీట్ రిపీట్.
వాళ్ళకి వచ్చే.
మా ఫ్రెండ్ పాడిన ఈ బ్యూటిఫుల్ సాంగ్తో ఈ వీడియోని ఎండప్ చేస్తున్నానండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి.